Welcome to SN Channel. Telangana రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డులు 26 నుంచి అర్హులందరికీ పంపిణీ చేస్తామని పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. పాత వాటిలో కోతలు పెట్టబోమని, అదే రోజున మూడు పథకాలు ప్రారంభం, వచ్చే నెల భూభారతి అమలు చట్టంలోకి, తప్పు చేసిన వాళ్ళకు శిక్ష అనుభవించాల్సిందని పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. ఈ నెల 26 నుంచి అర్హులందరికీ కొత్త రేషన్ కార్డులు అందజేస్తామని, ఎన్ని లక్షల కార్డులైనా ఇచ్చేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. పాత రేషన్ కార్డులో కోతలు పెట్టబోమని స్పష్టం చేశారు. కొత్త రేషన్ కార్డులతో పాటు రైతు భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాలను ఈ నెల 26న గణతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రారంభించనున్నట్టు వెల్లడించారు. శనివారం ఖమ్మంలోని ఎస్ఆర్ కన్వెన్షన్ హాల్లో పొంగులేటి మీడియాతో చిట్చాట్ చేశారు. బీఆర్ఎస్ ప్రభుత్వం చేపట్టిన తప్పులను ఇందిరమ్మ ప్రభుత్వం చేయబోదని, అందుకు అనుగుణంగా ప్రత్యేక కార్యాచరణతో ముందుకెళ్తున్నట్టు వారు తెలిపారు. కొత్త రేషన్ కార్డుల నుంచి 26 నుంచి అర్హులందరికీ పంపిణీ చేస్తామని వారు తెలిపారు. మరిన్ని అప్డేట్ కోసం ఎస్ఎన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.